హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పిల్లల lunch box recipe soya fried రైస్ని అయితే చూపించబోతున్నాను. చాలామంది పిల్లలు కర్రీస్ని ఇష్టపడరు. ఎవరైతే ఇష్టపడరో వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళు మంచిగా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వస్తారు. తినే పిల్లలకు ఏ విధంగా చేయొచ్చు, కానీ తినని పిల్లల విధంగా చేసి పెట్టండి. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా వార్చి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, బీన్స్ ముక్కలు, పచ్చి బఠానీ ఇవన్నీ వేసి బాగా ఆయిల్లో మంచిగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసేసుకొని, ఇంతకుముందు మనం వేడి వాటర్లో టైట్గా పిండేసిన మిల్ మేకర్ని కూడా ఇందులో వేసేసుకొని అవి ఒక ఐదు నిమిషాల వరకు మంచిగా ఇందులో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్టు, చిల్లీ పౌడర్ ఇవన్నీ వేసేసి, గరం మసాలా ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు రైస్ని అయితే పొడి పొడిగా వాచి చల్లార్చి పక్కన పెట్టుకున్నాం కదా, రైస్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సోయా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ. ఒకసారి మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ అయితే పక్కా ఖాళీ చేసుకొని వస్తారు. తినని పిల్లలకు అన్ని వెజిటేబుల్స్ వేసి ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye bye.